Hi friends, welcome back to my channel Gopi Telugu vlogs. Friends, మనమైతే కనుక ఇప్పుడు Vijayawada ప్రకాశం బ్యారేజీ దగ్గర ఉన్న మన amaravathi view point దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడైతే కనుక ప్రజెంట్ ఈ వ్యూ పాయింట్ దగ్గరికి అందరైతే వచ్చి ఫొటోస్ అయితే దిగుతున్నారు. ఇక్కడ అలానే ఇక్కడ మన kanakadurgamma flywer కింద అయితే కనుక మన అమరావతికి సంబంధించిన డ్రాయింగ్స్ అయితే కనుక వేశారు. అలానే ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఈ అమరావతి క్యాపిటల్ వచ్చిన తర్వాత అయితే ఇక్కడికైతే వచ్చి అందరు ఫోటోలు అయితే దిగుతున్నారు. అలానే ఇక్కడ నుంచి మనం కనుక వెనకమాలకి వెళ్ళి చూస్తే కనుక మన కృష్ణా నది అయితే కనిపిస్తుంది. ఇక్కడ కూడా అయితే చాలా మంది అయితే వచ్చి చూ చూడటానికి అయితే చాలా బాగుంది. ఈ రోజే అయితే కనుక అన్ని గేట్లు అయితే ఎత్తి వాటర్ అయితే వదిలేరనమాట. చూస్తున్నారు కదా, ఇది మన కృష్ణా నది. కానీ చూడటానికైతే చాలా బాగుందన్నమాట. మేమైతే ఈవినింగ్ టైం వచ్చాం. అలానే మీకు ఇప్పుడు మనం kanakadurgamma flywer కింద అయితే కనుక వేసిన మన అమరావతికి రిఫ్లెక్ట్ అయ్యే డ్రాయింగ్ అయితే చూద్దాం. అలానే ఇదంతా ఈ ప్లేస్ మొత్తం అయితే చూడటానికి అయితే చాలా బాగుంది. మీరులో చాలా మంది అయితే వెళ్ళి చూసే ఉంటారు. కానీ చూడటానికి అయితే చాలా బాగుందని చెప్పి మనం అయితే వెళ్ళి అయితే తీయడం జరిగింది. ఇది చూసారా, ఇది వచ్చి కూచిపూడి నాట్యం కి సంబంధించిన భంగిమలు అయితే వేశారు. ఇక్కడ వీడియోలో ఎలా అయితే ఉందో తెలియదు కానీ అక్కడ చూడటానికి అయితే చాలా బాగుంది. అలానే మనం అమరావతికి రిఫ్లెక్ట్ అయ్యే డ్రాయింగ్ కూడా అయితే వేశారు. చూస్తున్నారు కదా, అమరావతి let's dream again అని. కానీ ఇది కూడా అయితే చూడటానికి అయితే చాలా అయితే చాలా బాగుంది. అలానే ఇంతే కాకుండా కనుక మొత్తం ఫ్లైఓవర్ మీద కూడా అయితే ఇంకా ఈ పెయింట్స్ అయితే వేస్తున్నారు. ఇంకా అయితే అవి అవ్వలేదు. కానీ మెయిన్ మనం చూడాల్సింది ఏంటంటే కనుక అమరావతి క్యాపిటల్ ఉన్న అమరావతి క్యాపిటల్ వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంది. అలానే చూసారు కదా, ఈ చుట్టుపక్కల మొత్తం ఫ్లైఓవర్ మొత్తం అయితే కనుక పెయింట్లతో అయితే చూడటానికి అయితే చాలా బాగుంది. ఇలానే ఆ, అభివృద్ధి అయితే బాగా అయితే చేస్తున్నారు అనమాట. ప్రజెంట్ అమరావతి క్యాపిటల్ మన రాజధాని వచ్చిన తర్వాత ఓన్లీ మన రాజధానికి సంబంధించిన ఆ డ్రాయింగ్స్ అలానే మన అమరావతిని అభివృద్ధి చేసే క్రమంగా అయితే కనుక వెళ్తున్నారు. చాలా బాగుంది చూడటానికి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. మనం వీడియో ఎప్పుడు పెట్టినా మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది. Okay, thanks for watching.